సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే tiruguvaram, అంటే సమ్మక్క సారక్క అమ్మవారికి చేసిన వారం తర్వాత tiruguvaram చేస్తాం. అంటే మేము జాతరకి వెళ్ళి వచ్చిన తర్వాత tiruguvaram చేస్తాం. వెళ్ళి ఆ సమ్మక్క అమ్మవారి గద్దెల మీద వేసిన తర్వాత అక్కడి నుంచి మేము తెచ్చుకున్న బంగారం అంటే అక్కడి నుంచి మాకు ఆ అమ్మవారి ప్రసాదం అన్నట్టు ఇది. శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా మా ఇజ్రాలు, మా ట్రాన్స్జెండర్స్ నిజంగా sammakka saralamma jatara చాలా అంగరంగ వైభవంగా చేస్తాము. ఓకే, మొత్తానికైతే అమ్మవారి ప్రసాదం అందరికీ రెడీ చేసి పెట్టానంటే మా వాడకట్ట వాళ్ళందరినీ పిలిచాను. అదేవిధంగా మా ట్రాన్స్ మహిళలు అందరం ఉన్నాం కదా, మా వాళ్ళందరికీ కూడా కట్టి పెట్టేశాను. సమ్మక్క సారక్క తల్లి ప్రసాదం. హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. నా వాయిస్ కొంచెం బాగాలేదు. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది మీ ఈ మన ఈ యొక్క నెలలో సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళి వచ్చాము. ఆ వీడియో మీరు అందరూ కూడా చూసి నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ మేము ఒడిబియ్యం పోసుకున్న వీడియో అయితే, అదేవిధంగా మేము సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి వెళ్ళిన వీడియో, అక్కడ జాతర వీడియో అంతా కూడా చూసి నాకు సపోర్ట్ చేశారు మీరంతా. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే tiruguvaram, అంటే సమ్మక్క సారక్క అమ్మవారికి చేసిన వారం తర్వాత tiruguvaram చేస్తాం. అంటే మేము జాతరకి వెళ్ళి వచ్చిన తర్వాత tiruguvaram చేస్తాం. సేమ్ అంటే అమ్మవారిని పెట్టినప్పుడు ఎలా చేస్తామో tiruguvaram కూడా అదే విధంగా చేస్తాము. ఈ tiruguvaram యొక్క ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇప్పుడు మేము ఇది నా ఎత్తు బంగారం జోకిచ్చామని చెప్పేసి అన్నాం కదా, నా ఎత్తు అదేవిధంగా మా ఇంటి వాళ్ళ ఎత్తు బంగారం జోకిచ్చాము. అంటే అప్పుడు ఈ వీడియో నేను చేయలేకపోయాను. అంటే ఈ యొక్క మన ఇంట్లో అప్పుడు పండుగ అంతా చేయడము, అందరినీ అందరికీ నాకు అందరూ ఒడిబియ్యం పోయడం నేను చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోలో, ఆ వీడియో తీయలేకపోయానని. సో ఇది మన ఇంట్లో వీడియో. సో ఈ tiruguvaram యొక్క ముఖ్య ప్రత్యేకత ఏంటంటే మేము ఒడిబియ్యం పోసుకొని వీడియో ఇంతకుముందు చూసారు కదా, ఇప్పుడు ఒకసారి చూడండి ఆ వీడియో కూడా.
బియ్యం కట్టుకొని వెళ్తాం కదా, ఆ ఒడి బియ్యం కట్టుకొని వెళ్ళిన బియ్యం ఇవి అన్నట్టు. ఇందులోకి వెళ్ళి ఈ ఏవైతే మేము కట్టుకొని పోయామో ఇందులో ఉన్న బియ్యము ఒక 5 పిడికెలు సమ్మక్క తల్లికి వేస్తాము, ఒక 5 పిడికెలు సారలమ్మ తల్లికి వేస్తాము. వేసి అక్కడ నుంచి మేము నెత్తి మీద బెల్లం పుట్టలు ఎత్తుకొని వెళ్ళాను కదా, చూసారు ఇందాకటి వీడియోలో. ఆ బెల్లం పుట్టలు ఎత్తుకెళ్ళి ఆ సమ్మక్క అమ్మవారి గద్దెల మీద వేసిన తర్వాత అక్కడి నుంచి మేము తెచ్చుకున్న బంగారం అంటే అక్కడి నుంచి మాకు ఆ అమ్మవారి ప్రసాదం అన్నట్టు ఇది. సో ఈ ప్రసాదం అంతా కూడా మేము ఇక్కడ మళ్ళీ ఇక్కడ పెట్టేసి ఇక్కడ పెడతాం అన్నట్టు. ఇలా ఇక్కడ ఇలా పెట్టేసి మళ్ళీ అమ్మవారికి అదేవిధంగా దీపాలంకరణ, అదేవిధంగా నైవేద్యము, కొబ్బరికాయలు కొట్టి మళ్ళీ కొంతమందిని పిలిచి పసుపు కుంకుమతో వాళ్ళకి బొట్టు పెట్టి tiruguvaram ప్రసాదం అని చెప్పేసి ఇస్తాం. ఇంతటితో ఈ sammakka saralamma jatara అనేది ముగుస్తుంది. అంటే tiruguvaram తప్పకుండా చేయాలన్నట్టు, అంటే ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు చేస్తూ ఉంటాము. సో మా ఎత్తు బంగారం జోకం కాబట్టి ఇది మేము ఇలా. కానీ శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా మా ఇజ్రాలు, మా ట్రాన్స్జెండర్స్ నిజంగా sammakka saralamma jatara చాలా అంగరంగ వైభవంగా చేస్తాము. ముఖ్యంగా శివశక్తులు, జోగినీలు మాత్రం అలంకరణ విషయంలో మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తారు నిజంగా. ఎందుకంటే ఎల్లప్పుడూ వారు ఆ అమ్మవారి ఆలాపనతోనే, ఆ అమ్మవారి యొక్క దీవెనతోనే బతుకుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు. సో వారికి ముట్టిపైన ఉండేది ఆ అమ్మవారు కాబట్టి ఆ అమ్మవారి అలంకరణ ఒక్కొక్కరు ఒకలా చేస్తారు అన్నట్టు. సో ఆ వీడియోస్ అని చాలామంది మీరు చూసే ఉంటారు మీరు ఆల్రెడీ కూడా. సో ఈరోజు మేము tiruguvaram అంటే అప్పుడు మేము యాటపిల్లతో చేస్తాము. సో ఈ వారం వచ్చేసి tiruguvaram వచ్చి కోడిపిల్ల ఎదిరించి కోయించి ఆ తర్వాత ఏవైతే మేము కట్టుకొని వెళ్ళిన బియ్యం ఉన్నాయో ఇవి మళ్ళీ ఇప్పుడు మేము వండుకొని ఆ అమ్మవారికి ఫస్ట్ నైవేద్యం పెట్టి ఆ తర్వాత నైవేద్యం పెట్టిన తర్వాత మేమందరం భోజనం చేస్తాము. ఇప్పుడు తెచ్చిన బంగారం అయితే ఏదైతే ఉందో ఈ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అందరికీ కూడా ప్రసాదం లాగా పంచుతాము అన్నట్టు. ఇది యొక్క tiruguvaram యొక్క ప్రత్యేకత. సో ఇది దీని గురించి కూడా ఎందుకు తెలియజేస్తున్నా అంటే మీకు అందరికీ ఒడిబే గురించి చూపించాను, మా sammakka sarakka jatara అక్కడ మేము చేసిన సంబరాలు, అదేవిధంగా జాతర గురించి అంతా కూడా మీకు చూపించాను. మరొక విషయం ఏంటంటే మీ అందరికీ అప్పుడు చెప్పాను కదా, మా ఇంట్లో అందరూ వచ్చిన కొడిబియ్యం పోసారని చెప్పేసి అనేసి కూడా. సో ఆ ఒడిబియ్యాలు అన్నీ కూడా నాకు పోసిన ఒడిబియ్యాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా మేము tiruguvaram వచ్చిన తర్వాతనే మళ్ళీ ముట్టుకోవాలి. tiruguvaram వచ్చిన తర్వాతనే మళ్ళీ అవన్నీ ముట్టుకోవడం అవన్నీ జరుగుతుంది. సో మా ఇంట్లో ఈ యొక్క జరిగిన అమ్మవారి యొక్క తిరుగువారి యొక్క పూజ ఇది అన్నట్టు. సో ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేది, ఆ తర్వాత అమ్మవారికి ఇప్పుడు నేను ఒడిబియ్యం వండే వీడియో, ఒడిబియ్యం వండిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెడతాము. అదేవిధంగా కొంతమందికి పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి ఆ అమ్మవారి బంగారం ఇస్తా ఉంటే ఆ అమ్మవారి ఏదైతే నైవేద్యం మన ఇష్టమైన బంగారం ఉందో అదంతా కూడా అందరికీ పంచుతామన్నట్టు. సో ఆ వీడియో అంతా కూడా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. అమ్మవారి అలంకరణ అంతా చేసి అంతా ఊదేసే వరకు ఇల్లంతా పొగ పొగ అయిపోయింది. ఇప్పుడు sammakka saralamma ప్రసాదం అందరికీ పంచబోతున్నా. సో అంతా ప్యాక్ చేసి పెట్టేస్తాను, చూడండి ఒకసారి వీడియో అంతా కూడా.
అంటే నేను మొత్తము నా ఎత్తు, మా ఇంటి వాసిన ఎత్తు, మా రమ్య ఎత్తు జోకిచ్చే వరకు ఎక్కువ బెల్లం వద్దని చెప్పేసి చక్కెర కూడా తీసుకున్నాను కొంచెం అంతా. సో అందరికీ చక్కెర కొంచెం బంగారం బెల్లం కలిపి పంచుతామని చెప్పేసి అనుకున్నాను. పక్క పెట్టు. షుగర్ అయితే అందరూ యూజ్ చేసుకుంటారు కదా అని చెప్పేసి అని ఆలోచిస్తుంది. చాలామంది అదే చేస్తున్నారు ఇప్పుడు. కొంతమంది అయితే ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తున్నారు. అంటే సమ్మక్క సారక్క తల్లికి ఆన్లైన్ పేమెంట్ కూడా ఇప్పుడు కొత్తగా పెట్టారట, అది కూడా చేస్తున్నారు. చూడాలి అది ఎలా చేస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, మొత్తానికైతే అమ్మవారి ప్రసాదం అందరికీ రెడీ చేసి పెట్టాను. అంటే మా వాడకట్ట వాళ్ళందరినీ పిలిచాను. అదేవిధంగా మా ట్రాన్స్ మహిళలు అందరం ఉన్నాం కదా, మా వాళ్ళందరికీ కూడా కట్టి పెట్టేశాను. సో అందరికీ ఒక ఇంటికి వెళ్ళి పంచేస్తాను, అందరికి ఇంటికి వెళ్ళి. సో ప్రస్తుతానికైతే మన దగ్గర అందుబాటులో ఉండాలి మా వాడకట్టు వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టి సమ్మక్క సారక్క తల్లి ప్రసాదం పంచబోతున్నాను. సో వీడియో అంతా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సమ్మక్క సారక్క తల్లి, సమ్మక్క సారక్క తల్లి ప్రసాదం అక్క.
నాది కూడావా? ఇగో. సమ్మక్క సారక్క తల్లి ప్రసాదం. అర్జున్ ఫోటో చూడు. ఒక్క నిమిషం. సమ్మక్క సారక్క తల్లి ప్రసాదం అర్జున్ పెట్టు.